ఆత్మాయణం రచించినది పీటర్ రిచెలు. 50వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. 11వ అధ్యాయం మనోమయ ప్రపంచం. మనోమయ స్థాయిలో పనిచేస్తున్న వ్యక్తిని వైర్లెస్ సెట్టుతో పోల్చవచ్చు. ఆ సెట్టు విషయాన్ని గ్రహించడము, ప్రసారం చేయడం రెండూ చేస్తుంది. అతనికి ఎన్ని విషయాలు తెలుసునో అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది అతను ఎన్ని అలవరసలను ఉపయోగించి సమాచారాన్ని అందుకోగలడు, ప్రసారం చేయగలడు అనే విషయం. అవతలవాడి అలవరసకు తనను తాను శృతి చేసుకోవడం చేతనైతే అవతలివాడి ఆలోచనలను కూడా గ్రహించవచ్చు. ఇంకో విధంగా చెప్పాలంటే ఆలోచన ఎలా రూపొందుతుందోనన్న విషయ పరిజ్ఞానం కొంత ఉన్నట్లయితే అవతలివాడి ఆలోచనను గ్రహించగలుగుతాడు. ఆ గ్రహించిన అంశం మీద సంభాషణ కొనసాగించగలుగుతాడు. ఎలాగంటే తాను అందుకుంటున్న ఆలోచన రూపానికి సమాధానంగా తన సొంత ఆలోచనను పంపగలుగుతాడు. అటువంటి విషయాల పరిజ్ఞానము, ఆసక్తి ఉన్న వాళ్ళందరూ అతను పంపిన ఆలోచనలను గ్రహించగలుగుతారు. ఆస్ట్రల్ తలములో ఉన్న మేధావులు అందమైన సంగీతాన్ని, బొమ్మలను సృష్టించడం చూశావు కదా. కళను, సైన్సును ఇతరులకు వాళ్ళు నేర్పటం కూడా చూశావు కదా. వాళ్ళు ఆస్ట్రల్ ప్రపంచం నుంచి మనోమయ ప్రపంచానికి కదిలి వెళ్ళినప్పుడు కూడా తాము నడిచిన మార్గంలో నడుస్తూ ఉన్న వాళ్లకు వీళ్ళు సహాయం చేస్తూనే ఉంటారు. అయితే మనోమయ స్థాయిలో వాళ్ల శిక్షణ టెక్నికల్ ప్రసంగాల రూపంలో, సిద్ధాంతపరమైన ప్రసంగాల రూపంలో ఉంటుంది. ఈ ప్రసంగాలను నిరంతర ఆలోచన స్రవంతిలాగా ప్రసారం చేస్తూ ఉంటారు. ఆ టాపిక్ పట్ల ఆసక్తి ఉన్న ఎవరైనా ఆ ప్రసారాలను అందుకోవచ్చు. మేధాపరమైన నీ గత కార్యకలాపాల వల్ల ఎంతవరకు నువ్వు అర్థం చేసుకోగలవో అంతవరకు మాత్రమే ఆ ఆలోచనను నువ్వు గ్రహించగలుగుతావు. నీ అవగాహన స్థాయికి అతీతంగా ఉండే ఆలోచనలు అసలు నీ మనసులో ముద్రపడవు. అందువల్ల నీవు వాటిని అందుకోవు. నీ గ్రాహక పరికరం అంటే నువ్వు అర్థం చేసుకునే సామర్థ్యం నీ అవగాహన మేరకే ఉంటుంది. లెక్కలు, కెమిస్ట్రీ లాంటి సబ్జెక్టులు నువ్వు ఎప్పుడూ చదవని వాడివైతే ఆ శాస్త్రంలో నిష్ణాతులైన వారి నుండి వెలువడిన ఆ శాస్త్రాల తాలూకు ఆలోచనలు నీ చుట్టూ ఉన్నా నువ్వు వాటిని గ్రహించలేవు, వాటికి ప్రతిస్పందించలేవు. మనోమయ ప్రపంచంలోని జీవితము పరిమితమైన తెలివితేటలున్న వారికంటే మేధావులకు ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తిని తీసుకుందాం. అతను బ్రతికుండగా ఒక అంశాన్ని అధ్యయనం చేశాడు.
అటువంటి వ్యక్తి ఈ మనోమయ లోకానికి వచ్చినప్పుడు తాను అధ్యయనం చేసిన అంశంలో మేధావులైన వ్యక్తులు ఇక్కడ ఏర్పరిచిన లేదా విడుదల చేసిన ఆలోచనా రూపాలను పసిగట్టి వాటిని చూసి గ్రహించడం ద్వారా ఆ మేధావుల్ని అతను కలిసినట్లవుతుంది. అంటే వాళ్లతో మాట్లాడినంత ఫలితాన్ని పొందుతాడన్నమాట. అంత ఫలితం కనబడుతుందన్నమాట. పరిమితమైన మెదడు అక్కడ ఆటంకంగా ఏర్పడదు. భౌతిక స్థాయిలో తాను బాగా అర్థం చేసుకున్నవి ఇక్కడ చాలా స్పష్టంగా అవగాహనకు రావడమే కాకుండా భౌతిక జీవితంలో కేవలం సిద్ధాంతపరంగా గ్రహించి పూర్తిగా అర్థం చేసుకోలేకపోయిన ఎన్నో విషయాలు ఈ మనోమయ ప్రపంచంలో స్పష్టంగా అర్థమవుతాయి. కొంతకాలం వరకు అతను తన మానసిక ఎదుగుదలకు కృషి చేస్తాడు. తనకు మహాసంతృప్తి కలగడానికే కాక తన రాబోయే జన్మలకు లాభం చేకూరడానికి కూడా. మనోమయ ప్రపంచంలో తన జ్ఞానాన్ని దృఢపరుచుకుంటాడతను. అలా దృఢపరుచుకున్న జ్ఞానాన్ని అవగాహన చేసుకోగలిగిన మెదడును తన తర్వాతి భౌతిక జన్మలలో పొందే హక్కును అతను తన పనుల ద్వారా పొందుతాడు. అంటే మన జ్ఞానము, అవగాహన పెరిగే కొద్దీ ఒక్కొక్క జన్మకి మన మెదడు సామర్థ్యం కూడా పెరుగుతూ పోతుంది. మహా గొప్ప మేధావులు 2-3 వేల సంవత్సరాల పాటు మనోమయ స్థాయిలో ఉండిపోతారు. అంటే అక్కడ వాళ్ళ జీవితం బోరు కొట్టే విధంగా ఉండదని నువ్వు అంగీకరిస్తావు కదా. అంతేకాదు, పరిణితి చెందని వారు అక్కడ ఆ స్థాయిలో చాలా తక్కువ కాలం ఉంటారు. ఎందుకంటే అతనక్కడ దృఢపరుచుకునేది ఏమీ ఉండదు. మేధావులకి అక్కడ ఉండే ఆనందం, వాళ్లకుండే ఆసక్తి మేధావి కానివాడికి ఉండదు. తన పరిమితులను అతను తెలుసుకోలేడు. పరిమితులను అధిగమించి ఏదో చెయ్యాలనుకున్నప్పుడే ఆ పరిమితులు బాధిస్తాయి. పరిమితుల లోపలే మనస్సు పనిచేస్తున్నప్పుడు ఆ పరిమితుల స్పృహే ఉండదు. కనుక ఎటువంటి వాడికైనా, ఎంత తక్కువ మేధస్సు ఉన్నవాడికైనా బాధ అనేది ఉండదు. స్వర్ణనగరంలో ఉంటూ వచ్చిన మూలాత్మలు మనోమయ ప్రపంచానికి కదిలి వచ్చినప్పుడు వాళ్ళ మనసుల్లో ఒకే ఒక ప్రధానమైన ఆలోచన నిలిచిపోయి ఉంటుంది. అదే స్వర్గం గురించి వాళ్ళ ఊహ. ఒకసారి స్వర్గంలోకి ప్రవేశం పొందాక ఇంక వాళ్ళెప్పటికీ అక్కడ ఉండిపోతారని వాళ్ళ మత గురువులు వాళ్లకు నేర్పి ఉంటారు. కనుక మనోమయ ప్రపంచంలోకి వెళ్ళగానే తాము స్వర్గంలోకి అడుగు పెట్టేశామని నమ్మేస్తారు.
స్వర్గంలో ఏ అంతులేని ఆనందమైతే ఉంటుందని చెప్పబడిందో ఆ పరిస్థితులు అక్కడ దొరుకుతాయి వాళ్లకు. ఆ స్వర్గంలో కలకాలం ఉండిపోతామని భావిస్తారు, నమ్ముతారు. స్వర్గం అనే భ్రమను నమ్ముతారు. ఆ భ్రమలోనే స్వర్గాన్ని సృష్టిస్తారు. తమలాగే భ్రమకు లొంగిపోయి జీవించే వాళ్ల నుంచి వెలువడిన ఆలోచనలను పంచుకుంటూ తమ ఆలోచనలను వెలువరిస్తూ అందులోనే జీవిస్తారు. అలా వాళ్ళొక పెద్ద ఆలోచన రూపంలో తమ మనోమయ ప్రపంచ జీవితాన్నంతా గడిపేస్తారు. ఈ స్వర్గానుభవ జ్ఞాపకంతో తిరిగి జన్మించి తాము స్వర్గంలో ఉన్నామని, కనుక స్వర్గమనేది ఉందని బల్ల గుద్ది మరీ వాదిస్తుంటారు. వీళ్ళు పరిపూర్ణమైన ఆనందంతో అక్కడ గడిపినా వీళ్ళు ఎక్కువ లాభపడరు. వీళ్లకన్నా ఎక్కువ లాభం పొందేవాళ్ళెవరంటే తమ మానసిక కార్యకలాపాలను దృఢపరుచుకోవడానికి ఈ మనోమయ స్థాయి చైతన్య తలానికి చేరుకోకముందే తాము పొందిన మేధోపరమైన జ్ఞానాన్ని మరింత పెంపొందించుకోవడానికి ఎవరైతే మనోమయ పరిస్థితులను ఉపయోగించుకుంటారో అటువంటి వాళ్ళు చాలా లాభపడతారు. తాము ఊహించుకున్న స్వర్గాన్ని ఎవరైతే తమ చుట్టూ సృష్టించుకొని అందులో జీవిస్తుంటారో వాళ్ళు ఎంతో సంతోషంగా, ఎంతో తృప్తిగా ఉంటారు. రకరకాల మార్గాలలో వచ్చేవాళ్ల కన్నా వాళ్ళు తీసిపోయారని ఎవరనగలరు? ఆస్ట్రల్ ప్రపంచంలో ఉన్నట్లు మనోమయ ప్రపంచంలో కూడా 7 చైతన్య తలాలున్నాయి. ఆస్ట్రల్ ప్రపంచంలోని ఒక స్థాయి తలానికి మనోమయ ప్రపంచంలోని అదే స్థాయి తలానికి సంబంధం, పోలికలు ఉంటాయి. అయితే మనోమయ ప్రపంచంలో పైకి గాని క్రిందికి గాని మరో తలానికి గాని వెళ్లాలంటే ఎటువంటి కష్టము, ఇబ్బంది ఉండదు. అయితే ఆచరణకు వచ్చేసరికి మాత్రం అక్కడ ఉండే శాశ్వత నివాసులు తలాల మధ్య తిరగడం అనేది చాలా తక్కువ. సగటు మనిషి మొదటి 4 మనోమయ తలాల్లో తనకి ఏది సహజంగా బాగుంటుందో అందులోనే ఉండిపోతాడు. మహామేధావులు మాత్రమే 4వ తలాన్ని దాటి పైకి పోతారు. సాధారణంగా సహాయకుల సహకారంతో ఆస్ట్రల్ ప్రపంచం నుంచి మనోమయ ప్రపంచానికి వెళ్ళిన వ్యక్తి తన మానసిక ఎదుగుదలకు సరిపోయే మనోమయ తలానికి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడు. అదే ఆ జీవుడి శాశ్వత నివాసం. అయితే ఈ క్రమంలో అక్కడ అతని నివాసం కొంతకాలమే. ఈ విషయం గురించి మరిన్ని వివరాలలోకి వెళ్ళబోయే ముందు రేపు బుధవారం నాటి రాత్రి మనోమయ ప్రపంచంలో 2వ తలం వరకు తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను నిన్ను.
అప్పుడే నేను ఇప్పుడు చెప్పాలని ప్రయత్నిస్తున్నది నీకు స్పష్టంగా అర్థమవుతుంది. నేనిప్పుడు పడుతున్న ఇబ్బంది నీకు అప్పుడు అర్థం కావటమే కాదు, అక్కడ నీ అనుభవాలు నువ్వు రాయబోతే తగిన పదాలు దొరకటం లేదని నీకు అర్థమవుతుంది. శుక్రవారం ఉదయం మళ్ళీ వస్తాను. అంటే నీకు 3 రాత్రుల గడువుంటుందన్నమాట. ఈ 3 రాత్రులు నువ్వు ఆస్ట్రల్ ప్రపంచంలో నీ ప్రయోగాలు కొనసాగించవచ్చు. ఈ రాత్రికి మాత్రం ఎటువంటి ప్రత్యేకమైన సంకల్పంతోనూ బయలుదేరవద్దని నా గట్టి సలహా. నీ మెదడుకు రెస్ట్ ఇచ్చెయ్యి. బుధవారం రాత్రి మాత్రం నా కోసం రిజర్వ్ చేసి పెట్టు అని చెప్పి ఆచార్య గారు వెళ్ళిపోయారు. నేను నా టేబుల్ దగ్గరే కూర్చుండిపోయాను. నేను కొత్తగా విన్న ఈ సమాచారంతో నా బుర్ర దిమ్మెక్కిపోయి అలా కూర్చుండిపోయాను. మొదటి రోజు రాత్రి, అంటే ఆ రోజు రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాను. ఉదయం నిద్రలేచేసరికి చాలా ఫ్రెష్గా అనిపించింది. రాత్రి ఏదైనా జరిగినట్లు ఏ జ్ఞాపకమూ లేదు. ఆ మరుసటి రాత్రి చాలా తేలికగా డాఫ్నీని కలుసుకోగలిగాను. ఆ రోజున ఆమెను ఫెయిరీ లోయలో వదిలేసి వెళ్ళిపోవలసి వచ్చింది కదా. అక్కడి నుంచి ఆమె ఏ ఇబ్బంది లేకుండానే తన కాటేజీకి చేరుకోగలిగిందట. అంటే తలాల మధ్య ఫ్రీగా తిరగడానికి వీలుగా ఆమె తగినంత సంకల్పశక్తిని పెంపొందించుకున్నదన్నమాట. నేను ఆమెను అక్కడ వదిలిపెట్టి వచ్చేశాక అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రాం జరిగిందని, అందులో దేవాలు, ప్రకృతాత్మలు, పక్షులు సైతం పాల్గొన్నాయని, చీఫ్ దగ్గర సెలవు తీసుకుంటున్నప్పుడు ఆ చీఫ్ మేమెప్పుడైనా ఆ లోయకు మళ్లీ మళ్లీ రావచ్చునని చెప్పాడని డాఫ్నీ చెప్పింది. ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.